అదిగదిగో అక్కడ వేప చెట్టు కనిపిస్తున్నదా? ఆ వేప చెట్టు కనిపించే దగ్గర పులి ఉన్నది. అక్కడికేంటి గడ్డి కోసుకొని వచ్చిండు రైతు. ఇగో ఇక్కడ వచ్చి పడిపోయిండు సార్. ఇక్కడ వచ్చి పడిపోయిండు. ఇంతమంది జనాలు ఉన్నారు. పులి తిరుగుతున్నది ఇక్కడ, జాగ్రత్తగా ఉండమని చెప్తున్నారు. నేను నీకు వాట్సాప్ సెండ్ చేస్తున్నా, సార్కి పెట్టండి, సరేనా?
माझं नाव परमेश्वर. असं गवत कापायला गेलो शेतामध्ये. चारा कापता कापता 3 डिरक्या मारा त्यानं. चौथ्या डिरकीला बघलो त्याला. बघल्यानंतर ते पेंडकं होतं एक भाऱ्याचं, ते रोडला घेऊन पळत आलो मी. पळत आलो, इथे माणसं होती दोन तीन, त्याला सांगलो हो. तर माझ्या डोळ्यानं त्याला बघलो. तुरीच्या वळीमध्ये सोयामध्ये त्याने हिंडलेला आहे. मोठा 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 आहे. सामना माझ्या डोळ्यानं बघलेला आहे.
त्याच्यावर रेघा कशा आहेत? रेघा आहेत
लाल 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 मुडीवर आहे त्यानं, लाल मुडीवर.
लाल मुडीवर आहे.
हो, अशी मुंडी आहे त्याची. हो, त्यानं मला बघितलं नाही, पण मी.
నా పేరు అన్నలు. గత 3 రోజుల నుండి మద్నూరు వ్యవసాయ భూమిలో మొన్నటి వరకు అవలం శివారులో పులి ఉందని అహ్మద్ అనే వ్యక్తి చూసి ఇంటిమేషన్ ఇవ్వడం జరిగింది. దానికి ఫారెస్ట్ ఆఫీసర్లు వచ్చి ఇది ఖచ్చితంగా పులి అడుగులే అని ఫస్ట్ చెప్పి దానికి కన్ఫర్మ్ చేయడం జరిగింది. తర్వాత ఇది పులి కాదు అడవి పిల్ల అని వారే నిర్ధారణ చేయడం జరిగింది. మళ్ళీ ఈరోజు ఉదయం ఇక్కడ సొనాల్ శివారులో పరమేశ్వర్ అనే రైతు గడ్డి మోపు కోయడానికి తీసుకెళ్తే అక్కడ పులి గాండ్రిస్తున్నప్పుడు 2 సార్లు దాని వాయిస్ విని మళ్ళీ తను చాటున గమనించి ఇది పులే ఉందని బయట వచ్చి రోడ్డు పైన పడిపోతే ఇదే అక్కడే ఉన్న ఒక రైతు చూసి అతనికి ఏమైందని లేపి అడిగితే అన్న అక్కడ పులి ఉందని చెప్పడం జరిగింది. అది మేము 10:30 నిమిషాలకి ఫారెస్ట్ ఆఫీసర్లకు ఇంటిమేషన్ ఇస్తే వాళ్ళు 12:30కి వచ్చిండ్రు. అంటే ఒకవేళ అది నిజంగా పులి అక్కడే ఉండి ఎవరు లేని చోట ఒక రైతు ఉంటే పరిస్థితి ఏం కావాలి? ఇంటిమేషన్ ఇచ్చిన 2 తర్వాత వచ్చి మళ్ళీ అక్కడికి వెళ్ళి ఇది పులి అడుగులు కాదు, ఇది ఏది అడవి పంది అడుగులు మరి ఏదో అంటున్నారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏమన్నారంటే అసలు ఇక్కడ ఎటువంటి ఆచూకీ తెలియడం లేదు, అడుగులు కనబడడం లేదు అన్నారు. తర్వాత అడవి పంది అని ఎలా నిర్ధారణ చేశారు? అసలు పొద్దున్నే వెళ్ళేటప్పుడు ఒక 2 గంటల తర్వాత లేట్ వచ్చి ముందు వస్తే అడుగులు లేదని నిర్ధారణ అయ్యేది. ఇప్పటికీ ప్రజలందరిలో భయాందోళన ఉంది. ఖచ్చితంగా ఇక్కడ అడవి పులి తిరుగుతుందని రైతులకు అందరికీ నమ్మకం ఉంది. కావున ఫారెస్ట్ ఆఫీసర్లు ఇకనైనా దయచేసి రేపు డ్రోన్ కెమెరా ద్వారా మరో మీ సిబ్బంది ద్వారా ఎలాగనో ఒకసారి మద్నూర్ పరిసరాల చుట్టూ పొలాల్లో మీరు మొత్తం వెతికి ప్రజల గుండెల నుంచి భయాందోళన పోయేటట్టు మీరు చూడాలని మీరు కోరుతున్నాం.
అని పొద్దున ఒక రైతు గడ్డి కోయడానికి పోయిండు, ఆయనకు కనిపించింది పులి. మళ్ళా ఇంకొక పొద్దున 6 గంటలకు ఒక అతను వాకింగ్కి పోయిండు, ఆయనకు కూడా కనిపించింది. దాని అడుగులు జిల్లా ఫారెస్ట్ ఆఫీసర్లు వచ్చిండు, మళ్ళా అడుగులు కూడా నిర్ధారించిండు, గ్రామంలో డాంగోరి కూడా ఇచ్చిండు. మా రైతుల ఉద్దేశం ఏమంటే ఒక డ్రోన్ కెమెరాతోటి పబ్లిక్ అది మన అడే మా జంగల్లో ఉండదు, మన ఏరియాలో ఉండదు, ఈ పట్టుకపోవాలా 3 రోజులతోనే. మన మేడంకు కూడా మేము విజ్ఞాపన చేసినామంటే ఏమని, మేడం మీరు డబ్బు డ్రోన్ తెప్పియాలంటే డబ్బులు లేవంట ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో. మళ్ళీ పై అధికారికి మేము అదే జిల్లా కలెక్టర్ కూడా ఒక విజ్ఞాపన ఏమంటే, సార్ ఫారెస్ట్ ఆఫీసులో డబ్బులు లేకుంటే మీరు జిల్లా స్థాయి ఉండి దాన్ని కూడా సహకరించాలా, ప్రజలకు ఒకటి భరోసా కలగాలని మా ఒక మద్దూరు ప్రజల నుంచి విజ్ఞాపన.
బాల్ కిషన్, మద్నూర్ గ్రామ నివాసిని. గత 4 రోజుల నుంచి మద్నూర్, వడేపతిపూర్, షక్కర్గా ఈ శివారు నందు పులి సంచరిస్తున్నట్లు ప్రతి రైతుకు తెలుసు. అందుకనే ఈరోజు ఫారెస్ట్ వాళ్లకు రమ్మని పిలిచినాం, వచ్చిండ్రు. చూసి మొన్న ఒకటి చూసినప్పుడు ఏమన్నారంటే అది పులి కాదు పిల్లి అని చెప్పిండ్రు. ఈరోజు కూడా ఒక రైతుకు పొద్దున గడ్డి కోసేటప్పుడు కనిపించింది, అది పులి అని నిర్ధారించిండ్రు. కానీ దానికి ఏదైనా ఫారెస్ట్ వాళ్ళు పట్టించుకొని ఏదైనా బోన్ ఏర్పాటు చేసి రైతులకు కొంచెం మనస్ధైర్యం కల్పించాలని రైతు తరఫున కోరుకుంటున్నాము.
शेर आया बोले तो बाद में आज फॉरेस्ट ऑफिसर सुबह में आया, आने के बाद उन्हें क्या बोल रहा बोलते शेर नहीं है बोल के बोल रहा। फिर फॉरेस्ट ऑफिसर आए तो उन्होंने बोलते हम अगर पैसे नहीं है बोलते, ड्रोन लगा के क्या है सो जान जाने के बाद जान नहीं आती, रैतु परेशान है। जो भी है सो फॉरेस्ट ऑफिसर ड्रोन का इंतजाम करके, ड्रोन कैमरा का इंतजाम करके उसको क्या है सो इंतजाम करना, ये हमारा मांग है।
ఓకే. ఖాళీగా.